నా పేరు నవీన్ కుమార్, పల్లవి ఇంజనీరింగ్ కాలేజ్ యొక్క ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ని. ఈరోజు మీడియా మిత్రులకు సమావేశం జరగడం మెయిన్ ముఖ్య ఉద్దేశం, మా కాలేజ్కి అటానమస్ స్టేటస్ అనేది యూజీసీ నుంచి డిక్లరేషన్ వచ్చింది. ఇది 10 సంవత్సరాలకు కాల వ్యవధిగా ఉంటుంది. ఈ అటానమస్ మెయిన్ స్టేటస్ యొక్క ముఖ్య ఉద్దేశం, గోల్ ఏంటంటే పిల్లలకి మంచి ప్లేస్మెంట్స్ జరుగుతాయి, ప్లస్ వాళ్ళకి ఒక ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా అప్గ్రేడేషన్స్ అనేటివి ఉంటా ఉంటాయి. దీని సందర్భంగా యూజీసీ రావడం వల్ల నాక్ ఆల్రెడీ వచ్చింది 6 నెలల క్రితం. ఇప్పుడు ఎన్బిఏ స్టేటస్కి కూడా మేము ముందుకెళ్తున్నాం. దీని తర్వాత ఫ్యూచర్లో పల్లవి యూనివర్సిటీ కూడా పెట్టడానికి కూడా మేము ముందుకెళ్తున్నాం, ఆ దిశగా ప్రయత్నిస్తున్నాం. ఈ సందర్భంగా కాలేజీ యొక్క అధ్యాపకులకి, ప్రిన్సిపల్కి, అందరికీ, ప్లస్ ముఖ్యంగా మా చైర్మన్ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఉద్యోగం వచ్చే స్కోప్ చాలా పెరిగిపోతుంది. వాళ్ళకి నాలెడ్జ్ కానీ స్కిల్స్ కానీ ఎక్కువగా నేర్పించడానికి మాకెంతో ఉపయోగకరంగా ఉంటుంది ఈ అటానమస్ స్టేటస్ అనేది. మళ్ళీ ఇంకో రకంగా చూసినట్టయితే ఎగ్జామినేషన్స్ కూడా మేము క్లోజ్ గా మానిటర్ చేయడానికి మాకు అవకాశం ఉంటుంది ఈ అటానమస్ స్టేటస్. ఇంకా అడ్మిషన్స్ కానీ మాకు మేముగా.